ఆర్చరీ క్రీడలో జాతీయ స్థాయిలో రాణించాడు. ఎన్నో మెడల్స్ సాధించి రాష్ట్రానికి పేరు తెచ్చాడు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా క్రీడల్లో రాణించాలన్న పట్టుదల ఆయన విజేతగా నిలిపింది. అయితే ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన క్రీడాకారుణ్ణి అన్ని విధాలా ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశాయి. ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా అటు అధికారులు ఇటు పాలకులు పట్టించుకోలేదు. ఈలోగా తాను సాధించిన రికార్డులు అగ్ని ప్రమాదంలో కాలి బూడిదయ్యాయి. దీంతో అతని ఆవేదన అంతా ఇంతా కాదు. జాతీయ స్థాయిలో రాణించి ఇంటికే పరిమితమైన ఆర్చరీ క్రీడాకారుని ఆవేదనపై Gemini News ప్రత్యేక కథనం.
నిజామాబాద్ జిల్లా నందిపేట్ మండలం తొండాకూర్ గ్రామంలోని వ్యవసాయ కుటుంబానికి చెందిన నడిపి సాయన్న సాయమ్మల కొడుకు మద్దుల మురళి చిన్ననాటి నుంచి ఆటలపై మక్కువ. అయితే పాఠశాల స్థాయిలో జరిగిన ఎంపికలో అప్పటి ఆర్చరీ సంఘం కార్యదర్శి నరసింగరావు ప్రోత్సాహంతో మురళి విలువిద్యపై మక్కువ పెంచుకున్నాడు. నిరుపేద కుటుంబం అయినప్పటికీ ఎంత కష్టమైనా కొడుకు ప్రయోజకుడైతే చాలు అని ఆలోచించిన తల్లిదండ్రులు తోడ్పాటు అందించారు. తన 14వ ఏట జిల్లా క్రీడా ఆర్చరీ ఆఫ్ ఇండియా ఆర్చరీ అకాడమీలో చేరాడు. నిరంతర కృషితో ప్రతిభ కనబరిచిన మురళి అంతగా ఆదరణ లేకపోయినా ఆటలో దూసుకుపోయాడు. తెలుగు రాష్ట్రాల్లో అంత ఆదరణ లేని ఈ క్రీడకు ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ మురళి ఆర్చరీ క్రీడలోనే రాణించాలనుకున్నాడు. దీంతో ఆర్చరీ అకాడమీలోని కోచ్ల పట్ల అంకిత భావంతో మెలుగుతూ అప్పటి కోచ్లు కురి రవిశంకర్ల వద్ద మెలకువలు నేర్చుకుని రాటుదేలాడు. తన ప్రతిభతో దూసుకుపోయిన మురళి వెనుతిరిగి చూడకుండా రాష్ట్ర స్థాయితో పాటు జాతీయ స్థాయిలో పతకాలు సాధించాడు. ఆర్థిక ఇబ్బందులు వెంటాడినా లెక్క చేయకుండా కఠోరమైన శ్రమ, పట్టుదలతో ముందుకు వెళుతూ ఆటపై దృష్టి పెట్టాడు. దీంతో పతకాల పంట పండించి జిల్లాతో పాటు రాష్ట్రానికి కీర్తిని తెచ్చిపెట్టాడు. అయితే 2013 డిసెంబర్లో జరిగిన ప్రపంచ స్థాయి ఇండోర్ ఆర్చరీ పోటీలకు ఎంపికైనా ఆర్థిక స్తోమత లేకపోవడంతో ఆ అవకాశాన్ని కోల్పోయాడు. 2000 సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలోని పాటియాలాలో సబ్ జూనియర్ నేషనల్ ఆర్చరీ ఛాంపియన్షిప్లో తన ప్రతిభ కనబరిచాడు. 2001లో కోల్కతాలో నేషనల్ స్కూల్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ సాధించాడు. అలా సాధించిన పతకాల పంట వరుసగా 2002లో కోల్కతాలో జరిగిన నేషనల్ స్కూల్ గేమ్స్లో టీమ్ ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ సాధించాడు. 2003లో కోల్కతాలో జరిగిన నేషనల్ స్కూల్ గేమ్స్లో 4 గోల్డ్ మెడల్స్, 2 సిల్వర్ మెడల్స్ తీసుకువచ్చాడు. 2014లో మహారాష్ట్రలో జరిగిన నేషనల్ స్కూల్ గేమ్స్లో భాగంగా సాంగ్లీలో జరిగిన ఆర్చరీ క్రీడల్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అయితే ఇచ్చిన ప్రశంసా పత్రాలు చిరిగిపోయి మెమొంటోలు బూజుపట్టగా పతకాలు ఇరిగిపోతున్నాయి. కానీ తనకు మాత్రం ఉపాధి కొరవడిందని మదన పడుతున్నాడు. తనను ఆదుకోవాలని ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన కూతురు కవితకు పలుమార్లు వేడుకున్నాడు. సమైక్య రాష్ట్రంలో అన్యాయం జరిగింది. సొంత రాష్ట్రంలో అయినా న్యాయం జరుగుతుందని ఆశపడిన క్రీడాకారుడికి నిరాశ ఎదురైంది. 3 సంవత్సరాలుగా వినతులు ఇచ్చి వేచి చూస్తున్న మురళికి తీరని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో క్రీడాకారుడి ఇంటికి నిప్పంటుకుంది. దీంతో ఇల్లు, ఆ ఇంట్లో దాచుకున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి ప్రశంసా పత్రాలు, మెమొంటోలు, మెడల్స్ ఖాళీ బూడిదయ్యాయి.
క్రీడలో వినియోగించే విల్లంబు కూడా కాలిపోయింది. దీంతో తనను ప్రభుత్వమే ఆదుకోవాలని వేడుకుంటున్నాడు మురళి. ఇకనైనా ప్రభుత్వం స్పందించి ఆర్చరీ క్రీడాకారుడు మురళిని ఆదుకుంటుందని ఆశిద్దాం.
బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.